హాయ్, హలో, నమస్తే. Welcome back to D P star vlogs. మరి ఈరోజు ప్రత్యేకమైన రోజు. మరి అది ఏ రోజో తెలుసుకుందామా? సారా జోసెఫస్ బేకర్ వీరు నవంబర్ పదిహేను పద్దెనిమిది వందల డెబ్బై మూడులో జన్మించారు. న్యూయార్క్లోని పొగిప్స్లో ఒక సంపన్న కుటుంబంలో జన్మించారు. మరి తన సోదరుడు, తన తండ్రి టైఫాయిడ్తో మరణించడం ద్వారా తన తల్లి, తన సోదరి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అయితే వీరికి ఆర్థికంగా ఏదో రీతిలో సహాయపడాలని మరి వైద్య రంగంలో పదహారు సంవత్సరాలకి బేకర్ గారు అడుగుపెట్టారు. ప్రజారోగ్యానికి ముఖ్యంగా న్యూయార్క్ నగరంలోని వలస సమాజంలో చేసిన కృషికి ప్రసిద్ధి చెందిన అమెరికన్ వైద్యురాలు. విస్తృతమైన పఠన పేదరికం మానసిక పిల్లలకు, ముఖ్యంగా నవజాత శిశువులకు కలిగించిన నష్టానికి వ్యతిరేకంగా ఆమె చేసిన పోరాటం తరతరాలకు మేలుకరంగా మారింది. పంతొమ్మిది వందల పదిహేడులో యునైటెడ్ స్టేట్స్లో జన్మించిన శిశువులు మొదట ప్రపంచ యుద్ధంలో పోరాడుతున్న సైనికుల కంటే ఎక్కువ మరణాలు చూశారని వీరు తెలియజేశారు. అయితే టైఫాయిడ్ మేరీగా ప్రసిద్ధి చెందిన మేరీ మలోను కనిపెట్టినందుకు కూడా వీరు ప్రసిద్ధి చెందారు. ఇంటర్న్షిప్ తర్వాత బేకర్ గారు న్యూయార్క్ నగరంలో ప్రైవేట్ ఫిజిషియన్గా ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఒకటిలో సివిల్ సర్వీస్ను పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఆరోగ్య శాఖలో మెడికల్ ఇన్స్పెక్టర్ కావడానికి అర్హత సాధించారు. పంతొమ్మిది వందల రెండులో పార్ట్ టైం ఇన్స్పెక్టర్గా పనిచేశారు. డాక్టర్ జో అని పిలువబడే ఈమె పురుషాధిక్యత సూటును ధరించేవారు. పాఠశాలలో శ్రద్ధగా పనిచేయడం ద్వారా హెల్స్ కిచెన్లో మరణాల రేటును తగ్గించడంలో సహాయపడడానికి బేకర్ గారికి అధికారం వచ్చింది. అయితే ఇది శతాబ్దం ప్రారంభంలో న్యూయార్క్ అత్యంత చెత్త మురికివాడగా పరిగణించబడింది. ప్రతి వారం నాలుగు వేల ఐదు వందల మంది మరణిస్తున్నారు. ముఖ్యంగా శిశు మరణాలపై దృష్టి పెట్టాలని వీరు అనుకున్నారు. ఎందుకంటే వారపు మరణాలలో శిశువుల మరణాలు పదిహేను వందల మంది ఉన్నారు. చాలామంది శిశువుల మరణాలకు కారణం తల్లిదండ్రుల అజ్ఞానం మరియు తరచుగా అపరిశుభ్రత కారణంగా బేకర్ తన దగ్గర ఉన్న నర్సుల బృందాన్ని తీసుకొని తమ బిడ్డలను ఎలా చూసుకోవాలో తల్లులకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించింది. శిశువులకు దుస్తులు ఎలా ధరించాలి, వారి వారికి మంచి ఆహారం ఎలా ఇవ్వాలి, వారి నిద్రలో ఎలా చూసుకోవాలి, వాటిని ఎలా శుభ్రంగా చేయాలి, పరిశుభ్రమైన పాలు ఇచ్చే స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఆ సమయంలో వాణిజ్య పాలు తరచుగా కలుషితమయ్యాయి లేదా రంగును మెరుగుపరచడానికి, లాభాన్ని పెంచడానికి సున్నపు నీటితో కలపబడ్డాయి.
బేకర్ నీరు, కాల్షియం కార్బోనేట్, లాక్టోస్, ఆవు పాలలో తయారైన శిశు సూత్రాన్ని కూడా కనుగొన్నారు. దీంతో తల్లులు తమ కుటుంబాలను పోషించుకోవడానికి పనికి వెళ్లేందుకు వీలు కలిగింది. పుట్టినప్పుడు వ్యాప్తి చెందే గొనేరియా బ్యాక్టీరియా వల్ల కలిగే శిశు అంధత్వాన్ని నివారించడంలో బేకర్ సహాయపడ్డారు. వారికి కళ్ళు రావడం కోసం సిల్వర్ నైట్రేట్ చుక్కలు ఇచ్చారు. ఈమె రావడానికి ముందు ఆ సీసాల వల్ల అవి ఇంకా అపరిశుభ్రంగా మారుతున్నాయి అని, అవి మంచి కంటే హాని ఎక్కువ చేస్తాయి అని. బేకర్ యాంటీబయోటిక్ తేనెటీగలతో తయారు చేసిన చిన్న కంటైనర్స్ను రూపొందించారు, ఉపయోగించారు. అవి ప్రతి ఒక్కటి ఒకే మోతాదులో సిల్వర్ నైట్రేట్ కలిగి ఉంటాయి. కాబట్టి మందులు కావాల్సిన స్థాయిలో ఉంటాయి, కలుషితం కావు. జోసిఫస్ బేకర్ ప్రయత్నం ద్వారా శిశువులు మునుపటి సంవత్సరం కంటే చాలా సురక్షితంగా ఉన్నారు. అంధత్వం సంవత్సరానికి మూడు వందల మంది శిశువులు ఉండేవారు. అయితే ఇప్పుడు సంవత్సరానికి మూడు మందికి తగ్గింది. మంత్రసానులకు లైసెన్స్ ఇవ్వడానికి, అంధత్వానికి చికిత్స చేయడానికి, తల్లి పాలివ్వడానికి ప్రోత్సహించడానికి, సురక్షితమైన పాశ్చరైజ్ పాలను అందించడానికి, తల్లులకు అవగాహన కల్పించడానికి బేకర్ ప్రచారం చేస్తున్నారు. యునైటెడ్ స్టేట్స్ మొదట ప్రపంచ యుద్ధంలో ప్రవేశించిన తర్వాత బేకర్ గారు మరింత ప్రసిద్ధి చెందారు. న్యూయార్క్ టైమ్స్ రిపోర్ట్కు ఆమె చేసిన వ్యాఖ్యలు ఎక్కువ ప్రచారమయ్యాయి. ఆమె పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు యునైటెడ్ స్టేట్స్ ఆరోగ్య కమిటీలో పనిచేసినప్పుడు లీగ్ ఆఫ్ నేషన్కు వృత్తిపరమైన ప్రతినిధిగా ఉన్న మొదటి మహిళగా గుర్తింపు పొందారు. ఇరవై ఐదుకు పైగా మెడికల్ సొసైటీలు, New York State Department of Health సహా అనేక సమూహాలు, సొసైటీలు ఆమె చురుకుగా పనిచేశారు. అమెరికన్ మెడికల్ ఉమెన్స్ అసోసియేషన్ అధ్యక్షురాలైన నాలుగు పుస్తకాలు, ఒక ఆత్మకథ, వృత్తిపరమైన ప్రజాదరణ పొందిన పత్రికలలో రెండు వందల యాభై వ్యాసాలు రాశారు. సారా జోసిఫస్ బేకర్ గారు పంతొమ్మిది వందల నలభై ఐదు ఫిబ్రవరి ఇరవై రెండున న్యూయార్క్ నగరంలో మరణించారు.